P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణన్, శ్రీ కౌశిక్ ఆయుర్వేద వైద్య నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ కార్యక్రమం ద్వారా ఆరోగ్యమే మహాభాగ్యం అనే కార్యక్రమం ద్వారా చాలా రకాల వ్యాధుల గురించి, ఆ వ్యాధులు రావడానికి కారణాలు, లక్షణాలని, నివారణోపాయాలని తెలుసుకుంటూనే ఉన్నాము. మనకి ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి సూచనలు, సలహాలు మిగిలిపోతూనే ఉన్నాయి. ఎంత తెలిసినప్పటికీ ఎక్కడొక్కడ మనకు తెలియకుండానే తప్పు జరిగిపోవడం జరుగుతుంది. దానివల్ల చాలా రకాల అనార్థాలకి లోనవుతున్నాము. అలాగే ఈరోజు ఇంకొక రకమైనటువంటి వ్యాధి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా స్త్రీలలో సంభవించేటటువంటి జబ్బు అధిక రక్తస్రావం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మహిళల్లో నెలసరి వచ్చినప్పుడు మూడు నుంచి ఐదు రోజుల వరకు ఈ రక్తస్రావం అనేది కనపడుతుంది. ప్రతి మహిళ రజస్వల అయినప్పటి నుండి ప్రతి నెల అంటే ఇరవై ఎనిమిది రోజులకి ఒక సైకిల్ వస్తుంది, నెలసరి వస్తుంది. ఆ వచ్చిన ప్రతి నెల మూడు నుంచి ఐదు రోజుల పాటు రక్తస్రావం కనిపించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా అత్యధికంగా ఎక్కువగా రక్తస్రావం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అతి ఎక్కువగా రక్తస్రావం కనిపిస్తుంది, ఎక్కువ రోజులు కనిపిస్తుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. జనరల్గా ఏ ఫైవ్ ఎంఎల్, టెన్ ఎంఎల్ అలా కనిపిస్తుంది. జస్ట్ అలా కాక అతి ఎక్కువగా ఔన్సెస్ ఔన్సెస్ పై వస్తుంది. క్లాట్స్, రక్త గడ్డలు గడ్డలుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మరి ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి అనే విషయాల్ని ఫస్ట్ తెలుసుకుందాం. రావడానికి కారణాలు ఏంటి అనే విషయం కూలంకుషంగా చూద్దాం. మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు, జీవించే జీవన విధానం, జీవన శైలి అంటారు. వీటి వల్ల కూడా అసంబద్ధమైన ఆహారపు అలవాట్ల వల్ల కూడా ఎక్కువగా రక్తస్రావం జరిగే అవకాశం ఉంది. ఇలా ఎందువల్ల జరుగుతుంది అంటే చాలా ఎక్కువగా వేడి చేస్తున్నటువంటి ఆహారాలను తీసుకోవడం, బయట తయారు చేసినటువంటి తినుబండారాలను తీసుకోవడం, వాటిని జంక్ ఫుడ్స్ అని, తర్వాత ఫ్రై ఫుడ్స్, డీప్ ఫ్రైస్, ఇలా నూడిల్స్, మన శరీరానికి సరిపడనటువంటి ఆహార పదార్థాలను అతి ఎక్కువగా తీసుకోవడం, చాలా ఎక్కువగా స్పైసీగా ఎక్కువ కారంగా ఉన్నటువంటి పదార్థాలను తీసుకోవడం, ఇలాంటివి తీసుకున్న పరిస్థితుల్లో అసంబద్ధమైన ఆహార పదార్థాలను మనం తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఒక కారణమయ్యే అవకాశం ఉంది. అలా కాక హార్మోన్స్ సమతుల్యం, శారీరకంగా హార్మోన్స్ సమతుల్యం లోపించినప్పుడు కూడా హెచ్చుతగ్గుల వల్ల కూడా ఈ ఎక్కువ రక్తస్రావం జరిగే అవకాశం ఉంది. ఇలా మరి రక్తస్రావం ఏర్పడుతున్నప్పుడు మరి మనం ఏం చేస్తే మంచిది, ఎలాంటి ఆహార పానీయాలను భుజించకూడదు అనుకున్నట్లయితే ఎక్కువగా చిరుతిళ్లను మానివేయాలి. మరీ చలవ చేసేటటువంటి ఆహార పదార్థాలను సేవించాలి. చలవ చేసేవి అనగానే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఆహార పదార్థాలు అని కాదు, మామూలుగా ఏ రోజుకు ఆ రోజుగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు, మరీ ముఖ్యంగా అన్ని రకాల కూరగాయలను తినడం మంచిది. ఈ పెసలు అంట మూంగ్ దాల్ పెసలు కూడా నానబెట్టి రోజు ఒక గుప్పెడు తిన్నట్లయితే వాటి వల్ల కూడా శారీరకంగా వేడి చేయకుండా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి వేడిని త్వరగా తీసివేసే అవకాశం ఉంది. దానివల్ల ఈ రక్తస్రావం కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రకాల ఆహార పదార్థాలని, కూరగాయలను సమానంగా తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ తీసుకోకపోయిన ఆహార పదార్థాలలో శీతల పానీయాలు అసలే తీసుకోకూడదు. బయట ఇందాక చెప్పినటువంటి బయట తయారైనటువంటి ఆహార పదార్థాలను అసలే తినకూడదు. ఇలా చేసినట్లయితే కొంతవరకు ఈ రక్త పతరం అంటే రక్తస్రావం జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మనకి ఒంట్లో చలవ చేస్తుంది, ఆహార పదార్థాలు ఏ విధంగా మనకు శక్తినిస్తాయి, శరీరానికి సపోర్ట్నిస్తాయి, రక్తస్రావం అధికంగా కాకుండా కాపాడుతుంది అనే విషయాలను తెలుసుకున్నట్లయితే ఈ కూరగాయల సాల్ట్స్ ఏవైతే కూరగాయల రసాలు, ఉడకబెట్టిన కూరగాయల రసాలను తీసుకోవడం, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. అన్ని రకాల కూరగాయలను తీసుకోవాలి. దాంతోపాటుగా క్యారెట్, బీట్రూట్ ఇలాంటివన్నీ కూడా కూరలు చేసుకొని తినాలి. క్యారెట్ అనగానే పచ్చి తినాలి కాబోలు అనుకుంటారు, అలా కాదు. క్యారెట్ కూరలాగా కానీ లేదా ఏ రైస్లో కానీ వెజిటేబుల్స్లో కానీ వేసుకొని ఉడికించి తినడం అన్యదా మంచిది. ఏ ఆహార పదార్థమైనా కూడా తప్పకుండా పూర్తిగా ఉడికించి తినాలి. మరీ ముఖ్యంగా క్యారెట్ కానీ ముల్లంగి కానీ బీట్రూట్ కానీ ఇవన్నీ మట్టిలో నుంచి వస్తాయి కాబట్టి వాటికి మట్టి పట్టి ఉంటుంది కనుక పూర్తిగా కడిగేసి పైన చెక్కు తీసి ఉడికించి తీసుకోవడం సర్వత్రా మంచిది. ఇలా చేయడం వల్ల పూర్తిగా పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని తీసుకున్న వాళ్ళం అవుతాము. దానివల్ల శరీరం పరిపుష్టిగా ఉంటుంది కనుక ఈ ఎక్కువ రక్తస్రావం అనేది జరగకుండా కాపాడే అవకాశం ఉంటుంది. చాలామందికి రక్తస్రావం ఎక్కువ రావడం, అందులో గడ్డలుగా రావడం, నెలలో ఇరవై రోజుల పాటు రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది మహిళలు ఉన్నారు. దీనికి వయోపరిమితితో సంబంధం అసలే లేదు. ఎవరికైనా హెచ్చు బ్లీడ్ రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి ఎవరికైనా రక్తస్రావం అధిక మోతాదులో పోతుంది అనుకుంటామో, ఇలా రక్తస్రావం జరుగుతుంది అనుకున్నప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే మంచిది అనుకున్నట్లయితే కాస్త ఇంట్లో మనం చేయాల్సిన జాగ్రత్తలలో మరీ ముఖ్యంగా టీ కాఫీలను పూర్తిగా మానివేసి పాలను తీసుకోవడం మంచిది. ఆహార పదార్థాల్లో అన్ని రకాల కూరగాయలను తీసుకోండి, పెరుగు తీసుకోండి, పాలను వాడండి, టీ కాఫీ పూర్తిగా మానివేయండి, శీతల పానీయాలను పూర్తిగా మానివేయండి. పాలు, పళ్ళు, పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకున్నట్లయితే తొందరగా ఈ రక్తస్రావం ఆగిపోయే అవకాశం ఉంది. ఈ బీన్స్, విత్తన ధాన్యాలను కూడా ఎక్కువ తీసుకోవడం చాలా మంచిది. ఇలా ఈ విధంగా ఆహార నియమాలను పాటిస్తూ ఉన్నట్లయితే తొందరగా రక్తస్రావం అరికట్టబడుతుంది. అలా ఎప్పుడైతే ఆహార పదార్థాలు తీసుకుంటూ కూడా తగ్గనట్లయితే తప్పనిసరిగా ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే ఆ రక్తస్రావం తగ్గడానికి సరిపడేటటువంటి ఆయుర్వేద వైద్య చికిత్సను మీకు అందించే అవకాశం ఉంది. దీనికి గాను ఆయుర్వేద వైద్య విధానంలో పూర్తి స్థాయి ఆయుర్వేద వైద్య చికిత్స విధానాలు ఉన్నాయి. ఒకవేళ అలక్ష్యం చేసినట్లయితే ఈ అధిక రక్తస్రావం వల్ల శరీరం పూర్తిగా నిస్తారణంగా తయారవుతుంది. శరీరంలో ఎలాంటి శక్తి లేకుండా తయారవుతాము, ఎలాంటి పని చేయలేని పరిస్థితుల్లో ఉంటాము. ఇతరత్రా వేరే అవయవాల పైన కూడా వీటి ప్రభావం పడే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఇలాగే అలక్ష్యం చేసినట్లయితే ప్రాణహాని సంభవించే అవకాశం ఉంది. మరీ ఎక్కువ రక్తస్రావం జరిగే సందర్భాల్లో రక్తాన్ని ఎక్కించవలసిన పరిస్థితి కూడా సంభవిస్తుంది. ఆహార నియమాలతో పాటు వైద్య చికిత్సను తప్పకుండా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పూర్తి తగ్గే వరకు వైద్యుల సలహా మేరకు, సూచనల మేరకు వారిని సంప్రదించి పూర్తి స్థాయి ఆయుర్వేద వైద్య చికిత్సలను తీసుకొని సూచించిన మందులను క్రమం తప్పకుండా వాటిని వాడినట్లయితే అధిక రక్తస్రావం బారి నుంచి పూర్తిగా రక్షించబడతారు. తప్పనిసరిగా మందులను డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే వాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇంటిలో వీటికి చిట్కా వైద్యాలు కానీ గృహ వైద్యం కానీ లేదు, చేసుకోకూడదు. దీనివల్ల అత్యంత ఎక్కువ ప్రమాదానికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మాలాంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదించడం ఎల్లవేళలా మంచిది. ఇంకా ప్రతి నెల మందులని క్రమం తప్పకుండా వాడాలి. ఈ అధిక రక్తస్రావం, రక్త ప్రదరం సంభవించిన పరిస్థితుల్లో మంచి ఆహార నియమాలను పాటిస్తూ సూచించిన మందులను సమయానుకూలంగా వాడడం మంచిది. తగినటువంటి జాగ్రత్తలను ఎల్లవేళలో పాటిస్తూ అధిక రక్తస్రావం సంభవించినప్పుడు మంచి బలవర్ధకమైన ఆహార పదార్థాలను తీసుకోవాలి. వాటితో పాటుగా తప్పనిసరిగా అలక్ష్యం, అశ్రద్ధ చేయకుండా అనుభవజ్ఞులైన నిష్ఠాతులైన ఆయుర్వేద వైద్యులను సంప్రదించడం మర్చిపోకూడదు. తప్పనిసరిగా వైద్యుల సలహా మేరకు ఇచ్చినటువంటి చికిత్స అనుసారంగా సూచనల ప్రకారంగా ఔషధ సేవన విధానం ఉండాలి. ఇలా రక్తస్రావం ఉన్నప్పుడు మంచి పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ విధంగా మంచి ఆరోగ్యపు అలవాట్లను ఉంచుకొని పుష్టికరమైన ఆహార పదార్థాలను తీసుకుంటూ సమయానుకూలంగా మందులను వాడినట్లయితే ఈ అధిక రక్తస్రావం బారి నుండి రక్షణ పొందే అవకాశం ఉంది. ఇలా క్రమం తప్పకుండా మందులను వాడడం, ఆహార నియమాలను పాటించడం, సూచించిన విధంగా ఆహార పదార్థాలను వాడుతూ క్రమం తప్పకుండా ఔషధాలను సేవిస్తూ ఉన్నట్లయితే చాలా మంచిది. అధిక రక్తస్రావం జరిగినప్పుడు అశ్రద్ధ అలక్ష్యం చేయకుండా తప్పనిసరిగా వైద్యులను సంప్రదించడం చాలా చాలా అవసరం. కాబట్టి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించి పూర్తి స్థాయి ఆయుర్వేద వైద్య చికిత్సలను తీసుకోవడం మరీ మంచిది. ఇలా ఈ విధంగా క్రమం తప్పకుండా పైన సూచించినటువంటి ఔషధాలను వాడుతూ మరియు ఆహార నియమాలను క్రమం తప్పకుండా పాటిస్తూ మీ జీవనశైలిని పూర్తిగా క్రమబద్ధీకరించుకుంటారని ఆశిస్తున్నాను. రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ వ్యాధి వచ్చాక చాలా కష్టపడి ఇబ్బందులు పడే కన్నా రాకముందు మంచి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. కాబట్టి రాకుండా ఉండడానికి తెలుపబడిన జాగ్రత్తలను తూత తప్పకుండా పాటించడం మరీ మంచిది. ఈ ముఖ్య గమనికల్లో మనం సహజంగా వాడుతున్నటువంటి తలస్నానం లేదా హెడ్ బాత్ అంటాము. వారంలో ఒక మారు లేదా రెండు మార్లు హెడ్ బాత్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా అంతేకాక ఇంకా ఎక్కువ మార్లు హెడ్ బాత్ చేయడం వల్ల కూడా ఈ అధిక రక్తస్రావానికి దారితీసే అవకాశం ఉంది. మరి హెడ్ బాత్కి అధిక రక్త రక్తస్రావానికి సంబంధం ఏంటి అనే అనుమానం రావచ్చు. మనం హెడ్ బాత్కి, తలస్నానం కోసం చాలా రకాల షాంపూలను వాడుతున్నాము. ప్రతి షాంపూ కూడా రసాయనిక పదార్థాల ద్వారా తయారు చేయబడుతుంది. స్నానం చేసేటప్పుడు వాటి తాలూకు ప్రభావం అంతా కూడా తల నుంచి మన శరీర భాగాలకు చేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ స్త్రీలకు సంభవించేటటువంటి అధిక రక్తస్రావానికి సంబంధించి తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈ కెమికల్ బేస్డ్ షాంపూస్ ఏవైతే ఉన్నాయో మన స్త్రీల యొక్క హార్మోనల్ లెవెల్స్, హార్మోన్స్ మీద ప్రభావం పూర్తిగా చూపిస్తాయి. కాబట్టి ఈ రసాయనాలతో కూడినటువంటి షాంపూలను వాడకూడదు. అలాగని పూర్తిగా హార్బల్ షాంపూస్ కూడా వాడడం శ్రేయస్కరం కాదు. తల స్నానానికి అంటే హెడ్ బాత్కి ఎలాంటి షాంపూలను వాడకపోవడమే చాలా శ్రేయస్కరం అని చెప్పవచ్చు. మరి ఇలా చేస్తే ఇంకా ఎలా మరి మనం తల స్నానం చేయాలి, షాంపూస్ వద్దని చెప్పాం, మరి ఏంటి అని ఆలోచన రావచ్చు. వారంకి ఒకటి నుండి రెండు మార్లు, నెలకి ఐదు నుంచి ఆరు మార్లే తలస్నానం చేయాలి. అంతకు మించి ఎక్కువ మార్లు తలస్నానం చేయకూడదు. అది తప్పకుండా గమనించాల్సిన విషయం. దాంతోపాటుగా తలస్నానానికి షాంపూస్ బదులుగా రీటా కుంకుడుకాయల రసం కానీ సీకాకాయ రసం కానీ తలకి దాంతో మనం పరిశుభ్రపరచుకున్నట్లయితే సమతులంగా మన శరీరం ఉంటుంది. హార్మోన్స్ అన్నీ కూడా సమానంగా ఉంటాయి. హార్మోన్స్లో ఎలాంటి హెచ్చుతగ్గులు, లోపాలు ఉండవు. కాబట్టి తప్పకుండా ఈ ఈ పద్ధతులను పాటిస్తూ తల స్నానానికి సరైనటువంటి చిట్కాలను పాటిస్తూ షాంపూలను వాడకుండా హెర్బల్ పౌడర్స్ని మాత్రమే వాడుతూ ఉన్నట్లయితే మీ హార్మోన్స్ సమతుల్యత దెబ్బతినదు. దానివల్ల సమయానుకూలంగా నెలసరి వస్తుంది. ఎక్కువ మోతాదులో కాకుండా తగిన రీతిలో మూడు నుంచి ఐదు రోజులు మాత్రమే మనకు సరిపడేటటువంటి బ్లీడ్ కనిపిస్తుంది. దానివల్ల ఎలాంటి నష్టం లేదు. కాబట్టి ఈ విధంగా చెప్పినటువంటి priority of health, priority of heavy bleed వీటికి సరైన సూచనలు, జాగ్రత్తలను చెప్పి ఉన్నాము. ముఖ్యంగా రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను మరియు అత్యధికంగా ఎక్కువగా వస్తున్నటువంటి బ్లీడ్ను పూర్తిగా ఈ అవలక్షణాల నుంచి అధిగమించి మనం వాటిని కరెక్ట్గా పాటించినట్లయితే ఈ అధిక రక్త ప్రసరం, అధిక రక్తస్రావం అనేటటువంటి మాట నుంచి, ఈ జబ్బు నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. కావున ఈ పైన చెప్పినటువంటి మందును సేవిస్తూ రకరకాల ఆహార నియమాలను పాటిస్తూ వాటితో పాటుగా మా వైద్యులను సంప్రదిస్తే పూర్తి స్థాయి వైద్య చికిత్సలను అందే అవకా అందించే అవకాశం ఉంది. కావున ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఆహార నియమాలను పాటిస్తూ తప్పకుండా వీటితో పాటు వైద్య చికిత్సను అనుభవజ్ఞులైన వైద్యుల ద్వారా పొందడం ఎంతైనా శ్రేయస్కరం. నమస్కారం. ఇక సెలవు.